చిత్తూరు ఆర్టీసీ టూ డిపోలోని ఏర్పాటు చేసిన కార్గో సర్వీస్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అంటూ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కుమార్ పిలుపునిచ్చారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆర్టీసీ కార్గో సర్వీస్ను ప్రవేశపెట్టిందని అన్నారు. ప్రస్తుతం టూ డిపోలోని పదహారు లక్షల రూపాయల రొటేషన్తో నాలుగు సర్వీసులు అందిస్తున్నామని చెప్పారు. ప్రజలు వారి పార్సెల్స్ను కార్గో సర్వీస్కు అందజేస్తే సురక్షితంగా గమ్యస్థానానికి ఇరవై నాలుగు గంటల్లో సరసమైన ధరలకు చేరవేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ కార్గో సర్వీస్ను సద్వినియోగం చేసుకోవాలని హితవు పలికారు.
ఏ లేదు, ఒక నాలుగు మాటలు. ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మా ఆర్టీసీకి రండి.
నమస్తే అండి, నా పేరు ఎన్ కుమార్. నేను ఇక్కడ చిత్తూరు ఆర్టీసీ టూ డిపోలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, కార్గో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మన కార్గో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికీ ప్రజలకి మంచి సర్వీస్ ఇస్తూ రోజు రోజుకి మన కార్గో రెవెన్యూ పెంచుకుంటూ ఇప్పుడు ఒక నెలకి సరాసరి పదహారు లక్షలకు కార్గో ఆదాయం చిత్తూరు టూ డిపో తరఫున వస్తుందండి. మన కార్గోలో బుక్ చేసిన ప్రతి పార్సలు డిస్టెన్స్ని బట్టి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల డెస్టినేషన్ చేరిపోతుంది. ఎక్కడ డ్యామేజ్ లేకుండా, కంప్లైంట్స్ లేకుండా, సేఫ్గా, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ కన్నా తక్కువ డబ్బులతో, రెస్పాన్సిబిలిటీతో క్షేమంగా పార్సల్స్ పోయి డెస్టినేషన్ చేరుతున్నాయండి. మా సర్వీస్ని ఉపయోగించుకోండి. మా కార్గోని డెవలప్ చేయడానికి మీ వంతు మాకు సహకరించండి.